హలో అందరికీ, బయట వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా బొబ్బరి పప్పుతో చేసిన గారెలు తింటే చాలా బాగుంటుందండి. మరి పప్పు గారెలు చేసుకోవడానికి ముందుగా పప్పునైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పొట్టు బొబ్బరి పప్పుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకొని వీటిని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక 2 స్పూన్ల పప్పుని సపరేట్గా తీసుకొని ఈ పప్పులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పుని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్లోకి ఒక 5-6 పచ్చిమిర్చిని, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్రని వేసి గ్రైండ్ చేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసి మిక్స్ చేసుకొని వేడైన ఆయిల్లో గారెలాగా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి పప్పుతో గారెలు అయితే రెడీ అవుతాయండి. మరి మీరు కూడా ఈ వర్షాకాలంలో ఇలా వేడివేడిగా గారెలు చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మరి ఈరోజు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.